నమ్మకంతో చెప్తాడు, మీకు పాలు ఇవ్వకపోతే మళ్ళీ కొట్టి అని కూడా చెప్తాడు.
ఎన్ని రోజులలో అది చెప్తాడు? అంటే ఎన్ని రోజుల రిటర్న్ కొట్టచ్చు
10-15.
బ్యాంక్ ప్రాసెస్ కోసం కొటేషన్ కావాలన్నా కూడా కొటేషన్ కూడా ఇస్తాం మనం.
లోన్ మీద?
లోన్ కొటేషన్ కూడా ఇస్తాం డైరీ ఫామ్ పేరు మీద.
లోన్ కొటేషన్ కూడా ఇస్తున్నారు రైతులకు. ఇప్పుడు మనకు సంఘం లోన్ వస్తుంది కదా మహిళలకు, ఆ రెండు గేదెలు అలాంటివి కూడా కొటేషన్ ఇమ్మన్నా. Everyone, welcome to Agro Information and Technology channel. Friends, ఈరోజు మనము బండ్లగూడలో ఉన్నాము, షబ్బీర్ భాయ్ దగ్గర, Rehamath Dairy Farm. వాళ్ళ కొడుకు కూడా చూసుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ వాళ్ళ సన్ ఇప్పుడు షబ్బీర్ అన్న ఇద్దరు వ్యాపారం చేస్తారు ఇక్కడనే. బన్నీ, జాఫరాబాది, Murrah గేదెలు గత చాలా సంవత్సరాలుగా అయితే చాలా మంది తెలుసు. ఇక్కడ ముంగల కనిపిస్తున్న అతను అయితే ఒక బన్నీ గేదె అయితే తీసుకున్నారు, చూసుకోవచ్చు. ఇది ఎంతకు తీసుకున్నారు ఏందని తెలుసుకుందాము. ఎప్పుడు వచ్చిందన్న యాక్చువల్గా లోడ్? ఇది మార్నింగ్ వచ్చింది కదా.
ఇవాళ మార్నింగ్ వచ్చింది.
ఇప్పుడు ఎన్ని గేదెలు తీసుకున్నారు మీరు?
ప్రస్తుతం ఇక్కడ ఒకటి తీసుకున్నా, మొన్న 2 Murrah తీసుకున్నా.
రెండు Murrah. ఎక్కడ మనది ప్రాపర్?
కొంగరకలన్ విలేజ్, ఇబ్రహీంపట్నం మండల్.
కొంగరకలాన్ ఇక్కడ. ఓకే, అచ్చా, కలెక్టర్ ఆఫీస్ దగ్గర. ఎన్ని ఉన్నాయి గేదెలు మనకు?
ప్రస్తుతం నేను కొత్త స్టార్ట్ చేసిన 5 ఉన్నాయి ఇప్పుడు.
5 గేదెలే ఉన్నాయా? ఓకే. ఈ గేదె ఎంతకు తీసుకున్నారు ఇప్పుడు తీసుకున్నది?
135.
135 తీసుకున్నారు. ఏ విధంగా అనిపించింది రేట్? ఏ విధంగా అనిపించింది? Murrah ఎంతకు తీసుకుని ఉండే ముందు?
Murrah same almost 140.
140 average తీసుకున్నారు. ఎంత ఇస్తున్నాయి Murrah ముందు తీసుకున్నాయి?
ఇప్పుడు 7-7 అన్నాడు, 6.5 అట్లా.
ఓకే, 6.5 ఉన్నాయి. ఒక హాఫ్ లీటర్ అక్కడిక్కడ అయింది. ఓకే, ఇప్పుడు ఇది ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎంత చెప్పారు వాళ్ళు?
అతను 150 చెప్పిండు, 135కి ఇచ్చి.
ఓకే, ఎంత మిల్క్ ఎంత అన్నారు?
7-7 14 పైనే ఇస్తుంది అన్న.
14 పైన ఇస్తుందా మీ ప్రకారం? ఒక ఖులా అవుతుంది ఇస్తుందా?
ఇస్తుంది. బన్నీ నాకు తెలుసు, బన్నీ గురించి.
ఓకే, ఇది ఇంకొకటి ఏంటంటే మీ మిల్కింగ్ ఏమైనా చూసుకున్నారా వీళ్ళ దగ్గర?
మిల్కింగ్ ఏం లేదు కానీ మాకు 10-15 ఇయర్స్ నుంచి నమ్మకం.
10 వాళ్ళ డాడీ నమ్మకం.
వాళ్ళ డాడీ.
ఓకే, ఇది చూడండి, లేక సామి ఇది తీసుకున్నారు అన్న వాళ్ళు. మంచి క్వాలిటీ. ఎన్నో అయితే ఉంటుంది అన్న?
2 అన్న 3 అన్న ఉంటుంది.
2 అను 3 అని ఉంటుంది. ఓకే, మేల్ ఉందా ఫీమేల్ ఉందా? కాఫ్, మేల్ కాఫ్ ఉంది.
మేల్ కాఫ్ ఉంది.
ఇది చూడండి, పల్టా పల్టా బ్యాక్ సైడ్ కదా. బన్నీలో సెకండ్ అయినా థర్డ్ లాక్టేషన్ ఉంటుంది. అన్నకు ఆల్రెడీ మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. చూడండి, మిల్క్ వెయిన్ కూడా మంచిగా ఉంది, అడ్డర్ క్వాలిటీ బాగుంది. మనకు 14 లీటర్స్ అని చెప్పారు. 13-14 లీటర్స్ ఇచ్చినా సరిపోతుంది అని చెప్తున్నారు. మిల్క్ ప్రైస్ ఏ విధంగా వెళ్తుందన్న మన దగ్గర?
ప్రస్తుతం ఇప్పుడు బూతులు అయితే 53 అట్లా ఇస్తున్నారు.
ఓకే ఓకే
నేను బూతులు ఏం పోయట్లే. నేను ఒక కంపెనీ కేన్స్ అనే కంపెనీ పడ్డది రీసెంట్గా, అందులో క్యాంటీన్లో వస్తుంది
ఓకే. ఎంతకు వస్తున్నారు?
80 రూపీస్కి.
8 రూపీస్కి.
ఈయన దగ్గర ఇన్ని సంవత్సరాలుగా కొంటారు కదా మీరు, ఏ విధంగా నమ్మకంతోనే తీసుకొని వెళ్తున్నారా? ఏ విధంగా అనిపిస్తుంది ఈయన దగ్గర?
నమ్మకంతో తీసుకుపోయినాము. ఇక నమ్మకంతో చెప్తాడు, మీకు పాలు ఇవ్వకపోతే మళ్ళీ కొట్టి అని కూడా చెప్తాడు.
ఓకే, ఎన్ని రోజులలో అది చెప్తాడు? అంటే ఎన్ని రోజుల రిటర్న్ కొట్టచ్చు
10-15 డేస్
వరకు గ్యారంటీ ఇస్తారు. మంచి ఫీడ్ పెడితే ఇస్తున్నాయి ఆ గేదెలు?
మంచిగా.
దినా పెరుగుతుంది. ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నారు. ముందు గేదెలు తీసుకొని వెళ్ళారు, అప్పుడు ఎంతకు తీసుకున్నారు, ఇప్పుడు ఎంతకు తీసుకున్నారు? అంటే ఫస్ట్ మీరు స్టార్టింగ్ అప్పుడు.
అప్పుడు నేను తీసుకున్నప్పుడు అయితే 80-90 థౌజండ్ అట్లుండే.
ఓకే
ఇక డే బై డే ఇప్పుడు అందరు ఇప్పుడు మానేసుకొని అందరు ఈ ఫీల్డ్లో దిగినందుకు మొత్తము ఈ రేట్లు పెరిగిపోతున్నాయి,
ఓకే, పెంచే వాళ్ళు తక్కువ, పాలు తీసే వాళ్ళు ఎక్కువ అయిపోయారు.
ఎక్కువ అయిపోయారు మొత్తం.
డైరీ ఫార్మింగ్లో ప్రొడక్షన్ లేదు కాబట్టి రేట్లు పెరుగుతున్నాయి.
మెయిన్ ఇప్పుడు స్టూడెంట్స్ కూడా, ఇప్పుడు బీటెక్ స్టూడెంట్స్ ఏంటంటే కాలేజ్ బిజినెస్ పరంగా పోవాలన్నట్టుగా ఈ డైరీ ఫామ్లోకి దిగుతారు ఇప్పుడు ఎక్కువ.
ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం Murrah కూడా తీసుకున్నారు, మీ దగ్గర బన్నీ ఉంది, జాఫరాబాద్ ట్రై చేసిరా?
అవును, ట్రై చేయలేదు, అది కూడా ట్రై చేస్తాను.
ఓకే, ఇప్పుడు జాఫ్రాలో సారీ Murrahలో బన్నీలో కంపేర్ చేసుకుంటే ఏది బెటర్?
Murrah ఇప్పుడైతే చూసినాను, ఇప్పుడు అనుభవము ఇదైతే బన్నీ అయితే తీసుకోలేదు. దీని గురించి తెలుసుకున్నా, యూట్యూబ్లో అంతా సెర్చ్ చేసినాక ఒకసారి దీన్ని చూద్దాము, ఇది కూడా ఒకసారి ట్రై చేద్దాము ఎట్లుంటుంది అన్నట్టుగా ధైర్యం చేసి తీసుకున్నాను.
ఓకే ఓకే, అన్న యంగ్ ఉన్నాడు, అన్ని ఏది చూసుకున్నా రైతులు ఎవరు తీసుకున్నా ఒక రెండు రెండు తీసుకొని మీ దగ్గర టెస్ట్ చేసిన తర్వాత దానికి మన వాటర్కి ఏది సెట్ అవుతుంది, ఆవు గేదె ఏది సెట్ అవుతుంది, ఆవు ఏది సెట్ అవుతుంది, కానీ చెప్పగానే చెప్తున్నాడు. సైవాల్ వేరే ఆవులలో గిర్లో సైవాల్ ఏది బెటర్ అంటే సైవాల్ చెప్తున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆల్రెడీ ట్రై చేసిండు. ఇలాంటి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు అన్నలాగా ఇన్ని సంవత్సరాలుగా చెప్తున్న మంచి ఎక్స్పీరియన్స్ తోటి ఒక రెండు తీసుకొని మీకు ఏ సెట్ అవుతుంది చూసుకున్న తర్వాత మిగతా పెట్టమని ఇంత క్లియర్గా చెప్తున్నారు. ప్రతి వీడియోలో కూడా మనం అదే చెప్తాము. ఎక్కడ చూసుకున్నా కూడా మీరు మీ డైరీ దగ్గర మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంది, ఏ గేదెలు సెట్ అవుతున్నాయి, ఏ ఆవులు సెట్ అవుతున్నాయి ఫస్ట్ అవి చూసుకోండి. మార్కెట్ అయితే మన ఓన్గా ఎక్కువ డబ్బులు మార్కెట్లో ఎక్కడ వస్తున్నాయో అన్న బూత్ చేయకుండా డైరెక్ట్ మార్కెట్ చేసుకున్నారు, ఒక కంపెనీకి వేస్తున్నారు. ఆ విధంగా మాట్లాడుకొని ఎంత ఎక్కువ ప్రైస్కి మిల్క్ వేస్తారో మీరు అంత లాభాలని ఉంటుంది. మంచి మీ పేరేమన్నారన్న?
నా పేరు భాను ముదిరాజ్.
భాను ముదిరాజ్. ఓకే అన్న, ఏమైనా thank you అన్న, చాలా మంచి రివ్యూ ఇచ్చారు. మా సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంచి ఎక్స్పీరియన్స్ కూడా అవుతుంది. ఈ విధంగా ఏదన్నా డౌట్స్ ఉన్నా కూడా మన ఛానల్కి మనకు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. మీకు తెలుగు వస్తుంది కదన్న?
తెలుగు వస్తుంది.
ఆ డైరీ ఫామ్ పేరేందన్న?
Rehamath dairy farm,
Rehamath dairy farm. ఏ లోడ్ వచ్చిందన్న మార్నింగ్?
బన్నీ రోడ్ దిగింది ఇవాళ పొద్దుగాల.
బన్నీ లోడ్ మార్నింగ్ దిగింది.
బన్నీ రోడ్ టోటల్గా 9 దిగినాయి.
ఎన్ని దిగినాయి మొత్తం? 9 దిగినాయి. ఎక్కడి నుంచి వస్తాయన్నది బన్నీ
మనకి బాబర్ నుంచి వచ్చింది, గుజరాత్ బాబర్ జంగల్ నుంచి వచ్చింది లోడ్ ఇది టోటల్.
ఇవంతా మొత్తం? ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ ఎగ్జాక్ట్ అడ్రస్ ఏమొస్తుంది, డైరీ ఫామ్ పేరు?
అడ్రస్ వచ్చేసి మనకి ఒడంగడ్డ, మైలార్దేవ్పల్లి, ఆరంగఢ్ నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది.
మైలార్దేవ్పల్లి. ఓకే, వీళ్ళ డాడీ పేరు షబ్బీర్, చాలా మంది గుర్తుపడతారు.
2 కిలోమీటర్స్ ఉంటుంది. షబ్బీర్ భాయ్.
వీళ్ళ దగ్గర దూడలు కూడా అమ్ముతుండే వీళ్ళు. ప్రెగ్నెంట్ గేదెలు, ఫ్రెష్ ఇనిన గేదెలు, Murrah, జాఫరాది, బన్నీ, మూడు రకాల గేదెలు వీళ్ళ దగ్గర దొరుకుతాయి.
అన్నీ వస్తాయి.
ఫామ్ చూడొచ్చు, ఎప్పుడు గేదెలతో నిండే ఉంటుంది. రైతులు వస్తుంటారు, తీసుకుంటుంటారు. చాలా మంది రైతులు వచ్చి మార్నింగ్ కూడా తీసుకొని వెళ్ళారు. ఇక్కడ చూసుకున్నట్లయితే అడుగుదాము ప్రైస్ ఏముంటుందన్న బన్నీది చూసుకున్నట్లయితే.
ఇప్పుడు బన్నీ ప్రైస్ వచ్చేసి మనకి 120 నుంచి 150 వరకు ఉన్నాయి. క్వాలిటీ ప్రకారం రేట్ 12 నుంచి 18 లీటర్స్ వరకు ఉన్నాయి.
మిల్క్ కెపాసిటీ చూపిస్తారా? మిల్క్ మీ దగ్గర Murrah, జాఫరాబాదీ కూడా దొరుకుతాయి కదా.
మిల్క్ చూసుకొని తీసుకోవచ్చు. Murrah, జాఫరాబాదీ కూడా వస్తుంది.
మూడు కంపేర్ చేసుకుంటే కమర్షియల్ పర్పస్లో ఏది బెటరు, ఇంకా ఓపెన్ గ్రేజింగ్లో బెటర్ ఏది?
ఓపెన్ గ్రేజింగ్లో అంటే మనకి బన్నీ బెటర్ ఉంటుంది, Murrah కూడా కొంచెం బెటర్ ఉంటుంది ఓపెన్ గ్రేజింగ్లో.
Okay okay,
Jafarabad అంటే మనకి షెడ్లోనే Commercial purpose use చేసుకోవాలి జాఫరాబాద్.
commercial purpose. Okay
పెద్దది తీసుకుంటే, హెవీ సైజ్ లెక్క తీసుకుంటే.
ఓకే, బన్నీ మనకు చూసుకున్నట్లయితే లాంగ్ టైం మిల్క్ ఇస్తుందా?
బన్నీ, జాఫరాబాద్ మనకు లాంగ్ టైం ఇస్తాయి. Murrah కూడా ఇస్తాయి, కానీ ఈ రెండింటికి కొంచెం తక్కువ ఇస్తాయి, కానీ క్వాలిటీ మంచిగా ఉంటుంది అది Murrah క్వాలిటీ.
ఓకే, ముర్రాలో. ఓకే, చూసుకున్న మంచి క్వాలిటీ తెచ్చారు చూడండి. నేను ఒక్కొక్క గేదె కూడా తీసి చూపిస్తాను మొత్తము. Murrah ఎన్ని ఉన్నాయన్నా అమ్మడానికి?
Murrah అయితే ఇప్పుడు ప్రెసెంట్గా 12 ఉన్నాయి. ఇంకొక 3 డేస్లో 27 వస్తున్నాయి.
12 ఉన్నాయి.
3 లోడ్లు దిగుతున్నాయి ఇంకొక 3 డేస్లో.
ఓకే, Murrah ఎక్కడి నుంచి తెస్తాం మనం?
Murrah మనకు హర్యానా నుంచి వస్తాయి.
Murrah ప్రైస్ ఏముంటుంది?
Murrah ప్రైస్ వచ్చేసి కూడా 120 నుంచి 145, 140 వరకు ఉంటాయి Murrah.
Murrah కూడా.
Murrah జాఫరాబాద్ టైం పడుతుంది, ఒక వీక్ టైం పడుతుంది జాఫరాబాద్.
జాఫరాబాది ఒక్కసారి వీళ్ళ ఫామ్కి రండి, అన్నీ దొరుకుతాయి మీకు. జాఫరాబాది, Murrah, మూడు బ్రీడ్లు మీకు ఎప్పుడు
3 బ్రీడ్స్లో కూడా మీకు ప్రెగ్నెంట్ కావాలన్నా, సూడి కావాలన్నా, అది మిల్కింగ్ కావాలా, దూడలు కావాలన్నా కూడా దొరుకుతాయి మీకు.
దూడలు కావాలన్నా ఏమన్నా ఎలాంటి గేదెలు దూడలు కావాలన్నా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఇంకొకటి ఏంటంటే ఉండడానికి రూమ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
ఉండడానికి కూడా
రైతులు ఉండి మార్నింగ్ మీకు మిల్కింగ్ చూసుకున్న తర్వాతనే తీసుకొని వెళ్ళొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందా?
ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది.
పేపర్ వర్క్ అంత ఇస్తారు.
పేపర్ వర్క్ కూడా ఉంటుంది, రిజిస్ట్రేషన్ మీద ఉంది.
డైరీ రిజిస్ట్రేషన్ మీద ఉంది,
ప్లస్ కొటేషన్ మనకి బ్యాంక్ ప్రాసెస్ కోసం కొటేషన్ కావాలన్నా కూడా కొటేషన్ కూడా ఇస్తాం మనం.
లోన్ మీద
లోన్ కొటేషన్ కూడా ఇస్తాం డైరీ ఫామ్ పేరు మీద.
లోన్ కొటేషన్ కూడా ఇస్తున్నారు రైతులకు. ఇప్పుడు మనకు సంఘం లోన్ వస్తుంది కదా మహిళలకు, ఆ రెండు గేదెలు అలాంటివి కూడా కొటేషన్ ఇమ్మన్నా ఇస్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే గేదెలు ఇప్పుడు బయటికి చూపిద్దాము. ఒక్కొక్క గేదె ఒక్కొక్కటి. 9 గేదెలు ఉన్నాయి. 9 గేదెలు కూడా చూపిస్తాను. బన్నీ గేదెలు. దీని గురించి చెప్పండి అన్న.
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ మీద ఉందన్న ఇప్పుడు.
ఓకే, ఎంత మిల్క్ ఉంటుందన్న?
దీని పాల కెపాసిటీ వచ్చేసి 16 లీటర్స్ పాల కెపాసిటీ ఉంది.
అన్నిటికీ దూడలు ఉన్నాయన్న?
అన్నిటికీ సేఫ్గా దుడ్డలు వచ్చినాయి మనకు, సేఫ్గా ఉన్నాయి దుడ్డలు.
సేఫ్గా ఉన్నాయి. ఓకే, ఇది ఎంత కెపాసిటీ ఇది?
ఇది 16 లీటర్ కెపాసిటీ ఉంది.
మీరు ఎంత చూపిస్తారు?
మనం 12 లీటర్స్ గ్యారంటీ ఇస్తాం. 16 లీటర్స్ దాని ఉంది కెపాసిటీ.
ఓకే ఓకే,
మీరు 14 లీటర్స్ వరకు ఇక్కడ చూసుకోవచ్చు, కానీ మీ ఇంటి గ్యారంటీ కూడా మనం 12 లీటర్స్ ఇస్తాం
ఇంటికి ఎన్ని రోజులు దాకా ఇస్తారు?
10 డేస్ వరకు.
10 డేస్ వరకు. ఓకే, చూసుకోవచ్చు. వీళ్ళకు చాలా పేరుంది మార్కెట్లో కూడా.
అందుకనే మంచి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. 10 గేదెలు ఎవరైనా తీసుకుంటే మీ మంచిని పంపిస్తారా?
మన 10 గేదెలు తీసుకున్నా, మీరు 5 గేదెలు తీసుకున్నా మన మనిషి వస్తాడు పాసింగ్కి మీ తాన.
ఓకే.
పాసింగ్ చేపించి ఇస్తాడు. మొత్తం మనం చెప్పిన ప్రకారం పాలు పాసింగ్ చేపిస్తాడు.
ఓకే,
దాంట్లో బర్రె ఒక్కటైనా మనకి ఫెయిల్ వెళ్ళినా కూడా దానికి ఎక్స్చేంజ్ చేసి వేరేది ఇస్తాము. 95% ఫెయిల్ కాదు, ఒకవేళ అయినా కూడా చేసి ఇచ్చేస్తాం.
ఇది చెప్పండి అన్న దీని గురించి. పల్టా వేసుకో.
ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ ఉంది అమోల్,
థర్డ్ లాక్టేషన్ ఉంది. ఎంత మిల్క్ ఉంటుంది?
థర్డ్ లాక్టేషన్ మీద ఉంది. దీంతోనే ఇప్పుడు 12 రెడీ ఉంది. ఇది కూడా 15 వరకు ఇస్తుంది, 14-15 ఇస్తుంది.
15 వరకు ఇస్తుంది. ఓకే, ఇది చెప్పండి అన్న.
ఇది కూడా వచ్చేసి థర్డ్ లాక్టేషన్ మీద ఉంది.
Third lactation. Okay, third లాక్టేషన్లో ఇది ఎంత మిల్క్ ఇస్తుంది?
ఇది 18 లీటర్స్ వరకు ఇస్తుంది అన్న.
18 లీటర్స్ వరకు ఇస్తుంది. బన్నీలో ఉంది, చూసుకోవచ్చు. క్వాలిటీ చూడండి మెయిన్గా. బన్నీలో చిన్నగా ఉంటాయని చెప్తారు ఎక్కువ మంది. స్ట్రక్చర్ కూడా చూడండి, దాని పవర్. ఇది ఇసుకే బారే బతా, దీని గురించి చెప్పండి అన్న.
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ మీద ఉంది.
సెకండ్ లాక్టేషన్. ఒకసారి దీని చర్మం చూపెట్టన్న పట్టుకొని, స్కిన్, దీని స్కిన్ చూడండి.
ఇది కూడా ఇప్పుడు మనకి సెకండ్ లాక్టేషన్ మీద ఉంది.
ఓకే, చూసుకోవచ్చు.
మనకి
ఓకే, చాలా పల్చటి చర్మం ఉంది. ఎంత మిల్క్ కెపాసిటీ అది?
దాన్ని కూడా మనకి 16 లీటర్స్ ఉన్నది.
ఓకే,
18 ఇస్తే కెపాసిటీ ఉంది కానీ 16 లీటర్స్ పాలు పిండుకోవచ్చు.
12 లీటర్లు మీరు గ్యారంటీ ఇస్తున్నారు.
12 లీటర్ మనం గ్యారంటీ.
మార్కెట్లో ఎవరున్నా కూడా 12 లీటర్ల గ్యారంటీ చాలా తక్కువ మంది ఇస్తారు. బన్నీ 12 లీటర్ ఇస్తున్నారంటే అవి 2 లీటర్ మనం పెంచుకోవచ్చు కూడా. ఇక్కడ చూపెట్టి ఇస్తారు. లేదు మీరు వాళ్ళ ఫామ్కి తీసుకొని వెళ్ళినా కూడా 10 రోజుల దాకా వాళ్ళు గ్యారంటీ ఇస్తామని కూడా ఆ విధంగా చెప్తాను. కానీ ఇక్కడ చూసుకోవడం బెటర్ అన్నిటికన్నా వీళ్ళు ఓకే
ఇక్కడ చూసుకోవచ్చు అన్న, మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకొని 2 పూటలు కాదు 4 పూటలు ఉండి కూడా చూసుకొని తీసుకోవచ్చు.
ఓకే, ఇక్కడ నుంచి సేఫ్గా దింపే బాధ్యత మీదే ఉంటుందా?
ఏం ప్రాబ్లం ఉండదు. సేఫ్గా మొత్తం మన డ్రైవర్లు ఉంటారు, వాళ్ళు సేఫ్గా దింపుతారు. లేబర్ కూడా వస్తుంది ఎంబడ, సేఫ్గా మీ దగ్గర దింపేసి వచ్చేస్తారు వాళ్ళు.
ఆంధ్ర తెలంగాణకి ఒక 10 గేదెలు తీసుకొని, 8 గేదెలు 10 గేదెలు తీసుకొని మొత్తం ఒక 5-6 రోజులు ఒక మీ మనిషిని పెడతారా?
5-6 మనుషులు కాదు, 10 రోజులు అయితే కూడా పెడతాం మనం.
ఒక 5-6 రోజులు కాకుండా
మొత్తం మీకు సంతోషంతో మీరు పాలు పిండుకున్నారా పాలు చూసేదాకా కూడా పెడతాం 10 రోజులు దాకా.
ఎన్ని గేదెలు తీసుకుంటే ఈ ఆఫర్ ఇది చెప్తారు?
మనకు ఒక లోడ్ మొత్తం ఉండాలి, 9 బఫెలోస్ ఉండాలి ఖచ్చితంగా.
8-9 బెఫెలోస్ ఉండాలి.
8-9 బఫెలో ఉండాలి.
డైరెక్ట్ లోడ్ అక్కడ దింపుతారు, సెట్ చేసి ఇస్తారు మొత్తం.
డైరెక్ట్ లోడ్ సెట్ చేసి ఇస్తారు.
120 లీటర్స్ చూపిస్తారా?
120 లీటర్స్ ఆరామ్సే యావరేజ్ చూపించేస్తాం మనం.
ఓకే, లేకేద్దాం. చూసుకోవచ్చు. స్ట్రక్చర్ చూడండి. ఇలాంటి బన్నీ గేదెలు ఈ క్వాలిటీలో తెస్తారంటే చర్మం కూడా పల్చడి చర్మం ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ గేదెలు చూడండి. ఇంకా మిగతా గేదెలు కూడా చెప్తాను. దీని గురించి చెప్పండి అన్న. ఇది అయిపోయిందా?
ఇది అయిపోయింది అన్న, ఇది చూపించారు ఇప్పుడు దాకా బయట.
ఓకే, ఇది ఇప్పుడే బయటికి చూపెట్టినాము. ఇవి 5 గేదెలు బయట చూపెట్టినాము, చూసుకోవచ్చు స్ట్రక్చర్. కానీ ఇవి కూడా ఇంకా చూపిస్తాను నేను. ఇది చెప్పండి అన్న.
ఇది కూడా వచ్చేసి థర్డ్ లాక్టేషన్ మీద ఉంది ఇప్పుడు.
థర్డ్ లాక్టేషన్ మీద ఉంది.
థర్డ్ లాక్టేషన్ మీద ఉంది ఇప్పుడు.
ఓకే, ఎంత మిల్క్ ఇస్తుంది అన్న?
మిల్క్ కెపాసిటీ దాని 15 లీటర్స్ ఉంది కానీ 12 లీటర్స్ గ్యారంటీ ఉంటుంది.
ఓకే, గ్యారెంటీ అయితే 12 ప్రతి గేదెకి ఇస్తున్నారు అది.
12 మీరు 2 లక్షల గేదె ఉన్నా కూడా దానికి మీకు 12 లీటర్స్ మొత్తం మనకి మెత్తగా ఉంటాయి కొవ్వులు కూడా.
ఓకే, సెలెక్షన్ ఎవరిదన్నా ఇదంతా మీదే ఉంటుంది.
సెలెక్షన్ మనదే సెలెక్షన్ ఉంటుంది, మనదే సెలెక్షన్.
ఓకే, ఇది చెప్పండి అన్న.
ఇది కూడా వచ్చేసి సెకండ్ లాక్టేషన్ మీద ఉంది ఇప్పుడు.
ఓకే, ఎంత మిల్క్ ఉంటుంది దీనిది?
దీన్ని కూడా 12 లీటర్స్ గ్యారంటీ ఇద్దామన్న. ఇది 14 వరకు ఇస్తుంది, 14 వరకు ఇస్తుంది.
14 వరకు ఇస్తుంది. ఓకే అన్న, Murrah జాఫరాబాద్ కన్నా బన్నీ ఫీడ్ కూడా తక్కువ తీసుకుంటుంది, మిల్క్ కూడా బాగా ఇస్తుందా?
భైస్ ఉఠావు. బన్నీ జీరో మెయింటెనెన్స్ ఉంటుంది, చాలా తక్కువ మెయింటెనెన్స్ అంటే బన్నీ మీద ఉంటుంది, బన్నీ మీద ఉంటుంది.
చాలా చాలా తక్కువ బన్నీ మీద ఉంటుంది. ఇదిగా 12 లీటర్స్ కూడా ఇస్తుంది, మళ్ళీ
ఈజీ కూడా ఇస్తుంది, కంటిన్యూ లాంగ్ టైం కూడా ఇస్తుంది బన్నీ.
లాంగ్ టైం కూడా ఇస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు.
బన్నీ మీరు బయట తిప్పి మేసినా కూడా బన్నీ మేస్తుంది.
ఓకే, ఇక్కడ దీని గురించి చెప్పండి అన్న.
ఇది కూడా వచ్చేసి మనకి ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ మీద ఉందన్న.
థర్డ్ లాక్టేషన్ మీద ఉంది. అన్నిటికీ దూడలు ఉన్నాయి చూసుకోవచ్చు, అన్నిటికీ.
ఇది బర్రె జాతి బర్రె ఉంది. ఇది కూడా బర్రె ఎరకబెట్టే వాళ్ళు ఎరకబెట్టవచ్చు.
ఓకే,
ఇది 14 లీటర్స్ వరకు ఇస్తుంది. ఇది
14 లీటర్స్ వరకు మంచి కండిషన్లు ఉంది అంటారు.
కండిషన్ ఉంది బర్రె.
ఇది చెప్పండి అన్న.
ఇది సోల్డ్ అవుట్ అయిందన్న. ఇది వచ్చేసి మనకి 14 లీటర్స్ గ్యారంటీ మీద వెళ్ళింది.
ఆల్రెడీ మనకు వీడియోలో ఉంది, కొన్న రైతు కూడా చెప్పారు ఎంతకు ఏందనేది. 14 లీటర్ గ్యారంటీతో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే గేదెలు చూడండి మీరు, క్వాలిటీ కానీ స్ట్రక్చర్ కానీ. ఇంకొకటి ఏంటంటే బన్నీ గేదెలు ఎక్కువ మంది రైతులు ప్రిఫర్ చేస్తారు. ఓపెన్ గ్రేజింగ్లో కానీ ఎండ వాన ఏది ఉన్నా కూడా ఇవి తట్టుకుంటాయి. సో మిగతా Murrah గేదెలు అయితే కొంచెం ఏంటంటే మెయింటెనెన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది, 2 పూటలు కడగడం అది. చలికాలంలో ఎండాకాలంలో ఎలా ఉన్నా కూడా ఈ గేదెలు అయితే మనకు సూటబుల్ అవుతుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి, అన్న నెంబర్ ఉంటుంది స్క్రీన్ మీద, అన్నకి కాంటాక్ట్ చేసి ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ అదంతా ఉంటుంది. రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు వచ్చి, వాళ్ళు చెప్తారు.
రేట్ మాట్లాడుకోవచ్చు అన్న, రేట్ ఏం ఫిక్స్ ఉంది
ఒక 10-15 వేలు ఇక్కడ ఉన్న మార్కెట్లో ఎక్కువ చెప్తారు, తక్కువ తక్కువ చేసుకొని మనము బార్గెనింగ్ చేసుకొని మాట్లాడవచ్చు ఏదన్నా. వీళ్ళు వీళ్ళ డాడీ ఇద్దరు మంచి మార్కెట్లో కూడా మంచి పేరు ఉంది, చాలా గేదెలు తెచ్చి అమ్ముతుంటారు. ఎప్పుడు ఫామ్లో మీకు 40 నుంచి 50 గేదెలు ఎప్పుడు ఫామ్లో అమ్మడానికి డైలీ లోడ్స్ వస్తున్నాయి.
ఇప్పుడు కూడా అవైలబుల్.
కస్టమర్లకు ఒకసారి నేను చూపిస్తా చూడండి, మొత్తం ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు చూడండి. ఇక్కడ ఆంధ్ర నుంచి, రాయలసీమ నుంచి, తెలంగాణ నుంచి ఎంతమంది వచ్చారు చూసుకోవచ్చు. వీళ్ళందరూ వచ్చి తీసుకుంటున్నారు. గేదెలు Murrah తీసుకునే వాళ్ళు Murrah తీసుకుంటున్నారు. రీజనబుల్ ప్రైస్లో మిల్కింగ్ చూపెట్టి ఇస్తున్నారు, గ్యారంటీ ఇస్తున్నారు. మార్కెట్లో ఎవరు గ్యారంటీ ఇస్తలే. 12 లీటర్ 10 అంటే 10, 12 లీటర్ 12 లీటర్ గ్యారంటీతో ఇస్తున్నారు. కావాల్సిన వాళ్ళు రండి, మార్కెట్ ఒకసారి రండి అన్న దగ్గరికి వచ్చి గేదెలు నచ్చిన గేదె తీసుకోండి. Thank you, జై.